పెన్షనర్స్ కోసం ఒక ఇంట్రెస్టింగ్ వార్త. మీరు ఒకసారి వీడియోని లైక్ చేయండి, అదేంటో చూద్దాం. పెన్షనర్స్ లోన్స్ పెన్షనర్లకు SBI గుడ్ న్యూస్. అత్యవసర సమయాల్లో ఇక టెన్షన్ ఉండదు. సాధారణంగా బ్యాంకులో రుణం పొందాలంటే సవాల్ సవా లక్ష రూల్స్ ఉంటాయి. వ్యక్తుల వయసు, ఆదాయం, అతని సిబిల్ స్కోర్ అంటే అతని ఖర్చులు, నికర నిల్వ వంటి అనేక అంశాలను బ్యాంకర్లు పరిశీలిస్తారు. అందుకే ఏదైనా ఉద్యోగం లేదా వృత్తి నుంచి రిటైర్డ్ అయిపోయిన వారికి ఎటువంటి రుణాలను బ్యాంకర్లు మంజూరు చేయరు. ఎందుకంటే వారికి తిరిగి చెల్లించే సామర్థ్యం ఉండదని బ్యాంకర్లు ప్రాథమికంగా అంచనా వేస్తాయి. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇలాంటి వారికి ఓ ప్రత్యేకమైన పథకాన్ని తీసుకొచ్చింది. మీరు ఒకవేళ వయోవృద్ధులై ఉండి పెన్షన్ తీసుకుంటూ ఏదైనా లోన్ కావాలని కోరుకుంటే ఈ పథకం నుంచి లోన్ తీసుకోవడానికి అర్హులే. ఇందుకు కావాల్సిందల్లా మీకు SBIలో ఖాతా ఉండడమే. ఇంకెందుకు ఆలస్యం, SBI పెన్షనర్ల కోసం ప్రవేశపెట్టిన ఈ ప్రత్యేక పథకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. State Bank of India pension loan scheme. పెన్షనర్లకు భరోసా కల్పిస్తూ SBI ఓ ప్రత్యేకమైన పథకాన్ని తీసుకొచ్చింది. దాని పేరు State Bank of India pension loan scheme. ఈ పథకం కింద పెన్షన్ హోల్డర్లు కష్ట సమయాల్లో బ్యాంకు నుంచి రుణం తీసుకోవచ్చు. అయితే రుణం మొత్తం ఎంత అనేది వారి పెన్షన్ ఆదాయంపై ఆధారపడి ఉంటుంది. Pension loan features. రుణ లబ్ధిదారులు పెన్షన్దారులు అయినందున రుణానికి సంబంధించిన ప్రాసెసింగ్ రుసుము చాలా తక్కువగా ఉంటుంది. లోన్ పొందే ప్రక్రియ కూడా వేగంగా ఉంటుంది. మీరు ఎక్కువగా డాక్యుమెంట్లను కూడా సమర్పించాల్సిన అవసరం లేదు. పెన్షన్ రుణాలపై విధించే వడ్డీ రేట్లు కూడా సాధారణంగా వ్యక్తిగత రుణాలపై వడ్డీ రేట్ల కంటే తక్కువగా ఉంటాయి. ఈ లోన్లో హిడెన్ ఛార్జీలు లేవు. పెన్షనర్లకు రుణాన్ని తిరిగి చెల్లించడానికి ఈఎంఐ ఎంపికను పొందుతారు. మీరు ఏదైనా SBI శాఖలో పెన్షన్ లోన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. పెన్షన్ రుణం కోసం షరతులు. పెన్షనర్లకు ఇచ్చే ఈ రుణం వ్యక్తిగత రుణం లాంటిది. ఈ రుణాన్ని పొందడానికి రుణగ్రహీత పెన్షన్ చెల్లింపు order State Bank of India వద్ద ఉండటం అవసరం. SBI నుంచి పెన్షన్ లోన్ కోసం దరఖాస్తు చేయడానికి పెన్షనర్ వయసు డెబ్బై ఆరు సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి. పెన్షనర్ రుణం సమయంలో ట్రెజరీకి ఇచ్చిన వారి ఆదేశాన్ని సవరింపబోమని హామీ ఇవ్వాలి. SBI నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేసే వరకు పెన్షన్ చెల్లింపులను ఇతర బ్యాంకులకు బదిలీ చేయడానికి పెన్షనర్లు చేసిన అభ్యర్థనను ట్రెజరీ స్వీకరించదని రుణగ్రహీత ట్రెజరీకి రాతపూర్వకంగా ఇవ్వాలి. జీవిత భాగస్వామి కుటుంబ పెన్షన్కు అర్హులు లేదా తగిన మూడవ పక్షం ద్వారా హామీతో సహా పథకం అన్ని ఇతర నిబంధనలు, షరతులు వర్తిస్తాయి. రుణం తిరిగి చెల్లించే వ్యవధి డెబ్బై రెండు నెలలు, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నిండేలోపు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది.